Hello friends, welcome to ELIP Property. Friends, మన నానక్రామ్గూడ Financial District Gachibowli లొకేషన్కి నియర్ బైగా మన Narsingi సర్కిల్ దగ్గర సర్వీస్ రోడ్కి కనెక్టివిటీ తోటి డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ల్యాండ్ ఓనర్ అండ్ ఇన్వెస్టర్కి సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు my home Avatar gated community పక్కన లొకేట్ అయి ఉన్న రాజ్ పుష్ప గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకు two B H K flats O R R facing తోటి అండ్ క్లబ్ హౌస్ వ్యూ తోటి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ ఈ total project H M D A and RERA అప్రూవల్తో develop చేశారండి. టోటల్ మనకు ట్వంటీ ఫోర్ ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ లెవెన్ టవర్స్ ఉంటాయండి ఈ కమ్యూనిటీలో. అందులో మనకు ఈచ్ టవర్ వచ్చేసి థర్టీ నైన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇందులో మనకు two B H K, three B H K flats అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. ప్రీవియస్గా నేను త్రీ బిహెచ్కే ఫ్లాట్స్కి సంబంధించిన అప్డేట్ అనేది మీకు ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను. ఎవరైతే తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ అనేది ఈ లొకేషన్లో మనకు ప్రిఫర్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇందులో మనకు థర్టీన్ సెవెంటీ పదమూడు వందల డెబ్బై స్క్వేర్ ఫీట్ సైజులో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న టూ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్ యొక్క బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు ఓఆర్ఆర్ ఫేసింగ్ అవుతుంది. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఆల్రెడీ ప్రాజెక్ట్లో మన కొన్ని టవర్స్కి ఓసీ అనేది రిసీవ్ అయిందండి. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ అనేది చేసుకోవచ్చు. అండ్ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది సిట్అవుట్ బాల్కనీ. సిట్అవుట్ బాల్కనీలో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ బాల్కనీ నుంచి అవుట్ సైడ్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వీడియో కండిషన్లో మీకు వెస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే కూడా కవర్ చేస్తానండి. ప్రజెంట్ మనకు స్టార్టింగ్లో ఈస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే వీడియోలో కవర్ చేస్తుంది. మీకు ఎంతసేపు living area, dining space, sitout balcony, kitchen, utility space అనేది కవర్ చేశాను. మీకు ఇప్పుడు బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. పార్కింగ్ స్పేస్ వచ్చేసి మనకు కంప్లీట్గా సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు one lakh twenty thousand square feet club house amenities అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ventilation light hundred percent area అవుతుంది. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మనకు మోస్ట్లీ వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. వీడియోలో కన్యూ అవుతుంది. మీకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. మనకు టవర్ ఏ నుంచి ఎఫ్ వరకు కంప్లీట్ అయిందండి కన్స్ట్రక్షన్ వర్క్ అనేది. టోటల్ లెవెన్ టవర్స్ ఉంటాయి. ఇది మనకు ఓఆర్ఆర్ వ్యూ అండి. ఎగ్జాక్ట్గా మనకు my home Avatar పక్కనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. బాల్కనీ వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి. సర్వీస్ రోడ్కి కనెక్టివిటీ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అండ్ మంచి ప్రైమ్ లొకాలిటీలోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది west facing two B H K flat యొక్క ఫ్లోర్ ప్లాన్ అండి. దీని యొక్క సిట్అవుట్ బాల్కనీ వ్యూ వచ్చేసి మన club house, landscaping garden area view వస్తుంది. ఇందులో మనకు థర్టీన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్ నుంచి టూ థౌజండ్ సిక్స్ సిక్స్టీ రెండు వేల ఆరు వందల అరవై స్క్వేర్ ఫీట్ సైజ్ వరకు two B H K three B H K flats అయితే కన్స్ట్రక్షన్ చేశారు. Thirteen seventy square feet, seventeen fifteen square feet, twenty twenty square feet, two thousand three hundred and thirty five square feet మనకి ఇందులో కన్స్ట్రక్షన్ చేశారండి ఫ్లాట్స్ వచ్చేసి. అండ్ మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ యొక్క floor plan, living area, dining space, kitchen and utility space, sitout balcony, children cum guest bedroom and master bedroom అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. కిచెన్ అయితే స్పేషియస్గా ఇచ్చారు. అండ్ మనకి ల్యాండ్ ఓనర్కి సంబంధించిన యూనిట్స్ అండ్ కొన్ని ఇన్వెస్టర్ యూనిట్స్ అనేటివి ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ లొకేషన్లో లేదా ఈ Rajapushpa gated community apartment ప్రాజెక్ట్లో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ప్రీవియస్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేశానండి ఇన్వెస్టర్ యూనిట్ సంబంధించి. అండ్ కొంత టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం రిక్వెస్ట్ చేశారు, అందుకే వాళ్ళకి కూడా ఈ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను విత్ ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ తోటి. ఇది children cum guest bedroom, two side మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇందులో కూడా మనకు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి.
నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తుంటాము. ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న high-rise gated community apartment ప్రాజెక్ట్స్లో two BHK options అనేటివి చాలా లిమిటెడ్ ప్రాజెక్ట్స్లోనే అవైలబుల్ ఉందండి. అండ్ మోస్ట్లీ మనకి ఇక్కడ లగ్జరీ సెగ్మెంట్లో స్పేషియస్ ఫ్లాట్స్ ఉంటాయి. టూ బీహెచ్కే ఆప్షన్స్ అనేటివి చాలా లిమిటెడ్గా అవైలబుల్ ఉంటాయి. అందులో మనకి ఈ ప్రాజెక్ట్లో మాత్రమే టూ బీహెచ్కే ఫ్లాట్స్ అనేటివి ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మోస్ట్లీ మనకి ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్న ప్రైస్ నెగోషియేషన్ పరంగా కానీ, లైక్ ఫ్లోర్ ప్లాన్ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా కానీ మీకు డిస్క్రిప్షన్లో నా నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఈ టవర్స్ మనకు ఎలివేషన్ అండి, project inside view and club house view అనేది ఈ విధంగా వస్తుంది. Almost one lakh twenty thousand square feet అండి క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి sitout balcony, community inside club house view వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీ వచ్చేసి మనకు ఓఆర్ఆర్ వ్యూ వస్తుందండి. బాల్కనీ వ్యూ వచ్చేసి థర్టీన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్, పదమూడు వందల డెబ్బై స్క్వేర్ ఫీట్ అండి టూ బీహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చేసి. ట్వంటీ ఫోర్ ఎకర్స్ మనకు ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేసింది. ఇందులో ఆల్మోస్ట్ మనకు సెవెంటీ నుంచి seventy five percent open space అనేది అవైలబుల్ ఉంది. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ లెవెన్ టవర్స్లో మనకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టవర్స్ అనేటివి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. ఇంకొక వన్ ఇయర్లో మిగతా టవర్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. Thank you so much for supporting us.